అందరికీ నమస్కారం అండి. మనం మన జీవితంలో ప్రశాంతమైన జీవితం, ఎలాంటి సమస్యలు లేకుండా ఆనందంగా బ్రతకాలి అని ప్రతి ఒక్కరూ కోరుకుంటూ ఉంటాం. కానీ మన యథార్థ జీవితంలో ఎన్నో చిక్కులు, సమస్యలు, బాధలు, కష్టాలు అనేవి ఫేస్ చేస్తూ ఉంటాం. వీటిని ఎదుర్కోవటం ఎలా, ఏం చేస్తే మనం ఆనందంగా జీవించవచ్చు అని చెప్పే ఒక మంచి కథ మీతో షేర్ చేయబోతున్నాను. Welcome back to our channel positive vibes in Telugu. ఒక రాజ్యంలోని రాజు వాళ్ళ మంత్రులతో ఇలా చెప్తూ ఉంటాడనమాట. నాకు మీరే కాకుండా నాకు ఒక సహాయకుడు కావాలి, అంటే నా పనులు చూడటానికి, రాజ్యంలో మరికొన్ని లెక్కలు రాయటానికి నాకు ఒక వ్యక్తి అవసరమవుతుంది. ఆ వ్యక్తికి ఒక పదవి అనేది నేను ఇస్తాను, అంటే పిఏలాగా. అందులో ఆ వ్యక్తి ఎలా ఉండాలి అంటే చాలా తెలివిగలవాళ్ళుగా, చురుకుగా, బుద్ధిమంతుడుగా, బుద్ధిశాలిగా, అంతేకాకుండా ఓపికతో, సహనంతో, ఏ సమస్యనైనా సరే చిటికలో పరిష్కరించేంత తెలివిగలగా ఒక వ్యక్తిగా ఉండాలి.
అతను నేను చెప్పే సమస్యలన్నింటినీ పరిష్కరించే విధంగా, అన్నిటినీ ఎదుర్కొనే ఒక విధంగా ఉండాలి. ఓపికగా, సహనంతో, అంతేకాకుండా ఎలాంటి హడావిడి లేకుండా కొంచెం శాంతమైన వ్యక్తిగా, ఆలోచన తెలివి గల వ్యక్తిగా కూడా ఉండాలి, బుద్ధిశాలిగా కూడా ఉండాలి అని చెప్పి కొన్ని కండిషన్స్ అన్ని పెడతారనమాట.
అలాంటి వాళ్ళని తీసుకురండి అని చెప్పి తన మంత్రులకి ఆజ్ఞ అనేది వేస్తాడనమాట. సరే, వీళ్ళు దండోరు అనేది వేపించి ఒక పోటీ అనేది పెట్టి కొంతమందిని సెలెక్ట్ చేసి తీసుకొస్తారు మంత్రులు.
సరే రాజా, కొంతమంది వస్తారు, వాళ్ళని తీసుకొస్తామని చెప్పి ఆ ఊర్లో దండోరు రేపిస్తే చాలామంది వస్తారనమాట.
అలా దండోరు వేసి వాళ్ళలో మాకు ఈ అర్హత ఉంది, మాకు ఈ ఉద్యోగం కావాలి అని కొంతమంది వస్తే వాళ్ళల్లో బుద్ధిమంతుడు ఎవరు అని చెప్పి మంత్రులందరూ వాళ్ళల్లో కొంతమందిని ఫిల్టర్ చేసేసి ఒక 10 మందిని మాత్రం ఎంపిక చేసి రాజు దగ్గరికి తీసుకెళ్తారనమాట.
మాకు ఆ పదవి కావాలి, ఆ పదవి కావాలి అని చెప్పి వస్తారు. సరే, ఇంతమంది వచ్చారు, వీళ్ళల్లో తెలివైన వ్యక్తి ఎవరు, ఓపికగా, సహనంగా, బుద్ధిశాలితనంగా ఆలోచించే వాళ్ళు ఎవరు చూద్దాం, పరీక్షిద్దామని చెప్పి అందరినీ.
రాజు ఈ 10 మందిలో ఎవరు బుద్ధిశాలి, ఎవరు ఆ పదవికి అర్హులు పరీక్షిద్దాం, నేను ఒక పరీక్ష అనేది పెడతాను మీ 10 మందికి, మీ 10 మంది ఈ పరీక్షలో ఎవరైతే నెగ్గుతారో వాళ్ళకే ఈ పదవి ఇస్తాను అని చెప్తాడు. ఇక ఆ పదవి, ఆ యొక్క పరీక్ష ఏంటి అంటే ఒక గది ముందు నిల్చోబెడతారనమాట. ఆ గదికి తలుపు వేసి ఉంటుంది. ఇదిగోండి, ఇదో తాళం చెవులకి ఆ గదిలోకి వెళ్ళటానికి ఆ తాళంకి ఒకే ఒక చెవి ఇందులో ఉంది. కానీ నేను ఈ తాళం గుత్తికి 10 చెవులు అనేది వేసున్నాను. ఏది సరైన చెవి, ఏది సరైన తాళం చెవి అని మీరు కనిపెట్టి వెళ్ళి తీసి లోపలికి, ఆ గది లోపలికి ఎవరైతే వెళ్ళగలుగుతారో వాళ్ళే ఈ పదవికి అర్హులు, నేను పెట్టే పరీక్ష ఇదేను అని చెప్పి ఒక తాళం గుత్తి అనేది ఇస్తారు. ఆ గుత్తికి ఒక 10 తాళాలు అనేది ఉంటాయి. అందులో ఒకటే సరైన తాళం ఉంటుందని చెప్పి రాజు చెప్తాడనమాట. ఇలా చెప్పేసి రాజు దూరంగా వెళ్ళి కుర్చీ వేసుకొని కూర్చుంటాడు. చూస్తూ ఉంటారు ఎవరు తెరుస్తారు అని చెప్పి. ఇలా ఈ 10 మందిలో 9 మంది ఏం చేస్తారంటే హడావిడిగా వెళ్ళి అన్ని తాళం చెవులు అన్నీ ప్రయత్నిస్తారనమాట. ఏ ఒక్కటే ఓపెన్ కాదు. ఎంత ప్రయత్నించినా కానీ అస్సలు ఓపెన్ కాదు. ఒకరి తర్వాత ఒకరు, అంటే ఒకరు 10 చెవులు ప్రయత్నం చేసిన తర్వాత మళ్ళీ తాళం చెవి అక్కడ పెట్టేయాలి, మళ్ళీ ఇంకొకరు వెళ్ళి ప్రయత్నిస్తారు. కానీ ఎవరికి కూడా ఆ తాళం చెవి అనేది, తాళం అనేది ఓపెన్ కాదు, ఎవరు గదిలోకి వెళ్ళలేరు. ఇలా వాళ్ళ ఆవేశంతో రాజు మనకు పరీక్షను పెట్టి ఇది తప్పుగా పెట్టాడు, ఇందులో సరైన తాళమే పెట్టలేదు, అందుకే మనకు ఇది ఓపెన్ కాలేదు కాబట్టి రాజుదే తప్పు అని చెప్పి వాళ్ళల్లో ఒకళ్ళొకళ్ళు గుదులు పోసుకుంటూ మాట్లాడుకుంటున్నారు. ఇక 10వ వ్యక్తి నిదానంగా వెళ్ళి ఇదంతా చూస్తూ గమనిస్తుంటాడనమాట. వాళ్ళల్లో ఒక వ్యక్తి మాత్రం, ఆ వ్యక్తి గమనించి నేరుగా గదిలోకి వెళ్ళమన్నారు కదా అని చెప్పి ఏది తాళం తెరవకుండానే తలుపుని నెడతాడనమాట. నెట్టిన తర్వాత ఆ తలుపు అనేది ఓపెన్ అయిపోతుంది. అంటే రాజు ఆ గదికి తాళమే వేయలేదు. తాళమే వేయకుండా తాళం చెవి ఓపెన్ చేయటం ఎలా సాధ్యమవుతుంది? అందువల్ల ఆ గదికి తాళం వేయలేదు కాబట్టి నేరుగా ఆ గదిలోకి లాస్ట్ అతను వెళ్ళిపోతాడనమాట. అప్పుడు శభాష్, నువ్వే బుద్ధిశాలివి, ఇది వీళ్ళు ఇంత హడావిడిగా ఉన్నారు కాబట్టి వీళ్ళు ఆ తాళం చెవి అసలు ఏంటి అందులో టెక్నిక్ అనేది కనుక్కోలేకపోయారు. నువ్వు ఎలా చేస్తే లోపలికి వెళ్ళొచ్చు అని చెప్పి ఒక తెలివైన పద్ధతిలో ఒక నిదానంగా ఆలోచించి వెళ్ళగలిగావంటే నీ కాడ అన్ని లక్షణాలు ఉన్నాయి. బుద్ధిశాలితనం, ఓపిక, సహనం అన్నీ నీలో ఉన్నాయి కాబట్టి నువ్వు ఈ గదిలోకి వెళ్ళగలిగావని చెప్పి రాజు ఆ వ్యక్తికి పదవి అనేది ఇచ్చి ఉద్యోగంలో అనేది చేర్పించుకుంటాడు. మన నిజ జీవితంలో కూడా ఇంతేనండి. మనం ఏదో ఒకటి సాధించాలి, ఏదైనా ఒక పని చేయాలి, అంతేకాకుండా ఒక సమస్య వచ్చినప్పుడు దాన్ని ఎలా పరిష్కరించాలో అని ఆలోచించకుండా అయ్యో నాకు సమస్య వచ్చేసింది, నా చిక్కులు వచ్చేసాయి అని చెప్పి గాబరా పడిపోయి హడావిడిలో మన విచక్షణ శక్తిని అనేది కోల్పోవటం వల్ల మనకు ఆలోచన శక్తి అనేది రాదు. సో మనకి ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు హడావిడి పడిపోయి గాబరా పడిపోయి దాన్ని ఎలా హ్యాండిల్ చేయాలి అని చెప్పి ఆలోచించకుండా మనం తొందరపడిపోయి గజిబిజి ఆలోచన శక్తి అనేది కోల్పోతూ ఉంటాం. అలా కాకుండా ఆ సమస్యని ఎలా పరిష్కరించాలి, సమస్య అనేది వచ్చింది అంటే పరిష్కారం కూడా తప్పకుండా ఉంటుంది. ఆ పరిష్కారం ఎక్కడి నుంచి మనం ఆరంభించాలి, ఎలా మన సమస్యని తీర్చుకోవాలి, మనం ఈ చిక్కులో నుంచి ఎలా బయటపడాలి అని ఆలోచించాలి తప్పితే హడావిడి పడిపోయి మనం దిగులు పడి ఆ కష్టాన్ని మనసులో పెట్టుకుంటే ఆలోచన శక్తి అనేది తగ్గిపోతుంది అనమాట. సో మనకి ఏదైనా సరే ఒక సమస్య వచ్చింది అన్నప్పుడు దాన్ని పరిష్కరించుకునే మార్గం ఆలోచించాలి. ప్రశాంతంగా ఆలోచిస్తే మనం కోపాన్ని, అలాగే మనం మనలో ఉన్న ఆవేశాన్ని వీటన్నిటిని తగ్గించుకుంటే మనకు ఆలోచన అనేది తప్పకుండా వస్తుంది. మన సమస్య నుంచి బయటపడిపోయి సంతోషమైన జీవితం అనేది జీవించవచ్చు. అదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.